ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శిపట్నంలో ఏప్రిల్ ఒకటో తేదీ శ్రీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి యాభై నాలుగవ వార్షికోత్సవం నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ తెలియజేశారు. ఇందుకు దేవాలయంలో ఏర్పాట్లు చురుకుగా జరుగుతున్నాయి. దేవాలయంకు రంగులు వేయడం, ప్రసన్నాంజనేయ స్వామి వారి దర్శనం నిమిత్తం క్యూ లైన్లు ఇనప కమ్మీలతో ఏర్పాటు చేయడం చురుకుగా జరుగుతున్నాయి. ఒకటో తేదీ సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యావచనం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి అలంకరణ, పది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి లక్ష తమలార్చన పూజ ప్రారంభమవుతుందని, మధ్యాహ్నం రెండు గంటలకు స్వామివారికి మహానైవేద్యం ప్రసాద వినియోగం నిర్వహించడం జరుగుతుందని, రాత్రి పది గంటలకు స్వామివారి ఆలయం వద్ద భజనలు, కోలాటం, బృందావన భజన పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీలో పాల్గొన్న వారు ఆలయ కమిటీ ఆర్గనైజర్ ఎం నారాయణకు ఎంట్రీ ఫీజు వంద రూపాయలు కట్టి పేరు నమోదు చేసుకోవాలని కమిటీ వారు తెలిపారు. గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఆరు తులాలు వెండి గంట, రెండో బహుమతిగా నాలుగు తులాల వెండి గంట ఇవ్వటం జరుగుతుందని, ఈ పోటీలో పాల్గొనేవారు ఈ కింది ఫోన్ నెంబర్లను సంప్రదించాలని వారు తెలిపారు. Double nine eight five four zero four two three six మరియు nine double four zero four nine three zero two seven నెంబర్లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవాలని వారు ఈ సందర్భంగా తెలిపారు.